ఒక బృందంగా మంత్రులు మాజీ మంత్రులు శాసనసభ్యులు శాసన మండల సభ్యులను వెళ్ళి ప్రత్యేకంగా కలిసి వారికి రిటర్న్ రిప్రజెంటేషన్ ఇవ్వడం దానితో పాటుగా ఓరల్గా కూడా కొన్ని విషయాలను వారి దృష్టికి తీసుకువెళ్ళడం కూడా జరిగింది వారు దాని మీద విచారణ జరుగుతూ ఉన్నది ప్రాథమికమైనటువంటి నివేదిక ఇచ్చినట్టుగా తెలిసింది ప్రాథమిక నివేదిక ఇచ్చారు అంటే ఇంకా ఫైనల్ ఐఏఎస్ అధికారులు ఐపీఎస్ అధికారుల్ని యాక్షన్ తీసుకోవడం జరిగింది ముఖ్యంగా ఐపీఎస్ అధికారులను చరిత్రలో అరుదుగా జరిగే విధంగా సస్పెండ్ కూడా చేసినటువంటి సంఘటన ఆంధ్ర రాష్ట్రంలో చూశాం దీన్ని బట్టి ఇంతకు ముందు మేము ఏదైతే చెప్పామో పోలీస్ అధికారులు తెలుగుదేశం పార్టీతో కుమ్మక్కై పోలింగ్ రోజున దౌర్జల్యానికి పాల్పడ్డారు అనేటువంటి మాట దానిలో కొంత వాస్తవం ఉన్నది అనేటువంటి భావన కలిగే విధంగా ఎన్నికల కమిషన్ కొందరు అధికారులను సస్పెండ్ చేయడం జరిగింది సస్పెండ్ చేయటమే కాదు ఈ జరిగినటువంటి వైలెన్స్ మీద జరిగినటువంటి సంఘటనల మీద ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమును వేసి విచారణ జరపవలసిందిగా కూడా ఆదేశించడం జరిగింది దానికి సంబంధించి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్కి సంబంధించి చీఫ్ అయినటువంటి వినీత్ బిజ్రాల్ని ఐపీఎస్ అధికారిని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక బృందంగా మంత్రులు మాజీ మంత్రులు శాసనసభ్యులు శాసన మండల సభ్యులను వెళ్ళి ప్రత్యేకంగా కలిసి వారికి రిటర్న్ రిప్రజెంటేషన్ ఇవ్వడం దానితో పాటుగా ఓటర్లుగా కూడా కొన్ని విషయాలను వారి దృష్టికి తీసుకువెళ్ళడం కూడా జరిగింది వారు దాని మీద విచారణ జరుగుతా ఉన్నది ప్రాథమికమైనటువంటి నివేదిక ఇచ్చినట్టుగా తెలిసింది ప్రాథమిక నివేదిక ఇచ్చారు అంటే ఇంకా ఫైనల్ నివేదిక కూడా త్వరలో ఇస్తారని మేము భావిస్తూ ఉన్నాం ఇది చాలా విచిత్రమైన చరిత్రలో చాలా అరుదుగా జరిగేటటువంటి సంఘటన ఎందుకని అరుదుగా జరిగేటటువంటి సంఘటన అంటున్నానంటే ఎన్నికలకు ముందు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది ఎన్నికలకు ముందు ఉన్నటువంటి కలెక్టర్స్ని ఎస్పీలని ఎన్నికల కమిషన్ మార్చింది ఎన్నికల నిర్ణయం జరిగిన తర్వాత సహజంగా ఇలా జరగటం అనేది చరిత్రలో చాలా సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది దేని మీద మార్చారు అంటే భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధరీశ్వర్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి కొన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చారు అయ్యా పలానా పల్నాల్లో ఎస్పీ ఉంటే మాకు ఇబ్బంది మాకు ఇబ్బంది అని కాదు పల్నాళ్ళు ఉంటే శాంతి భద్రత విఘాతం కలుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటారు వాళ్ళు అనేటువంటి ఒక రిప్రజెంటేషన్స్ ఇస్తే అధికారులు చాలామందిని మార్చారు సరే మంచిదే మార్చుకోవడం దానివల్ల మేమేమి పెద్ద ఇబ్బంది పడవలసినటువంటి అవసరం లేదు ఇక్కడ గమనించాల్సిన అంశం ఏమిటంటే ఎక్కడైతే మార్చారో అక్కడే మళ్ళా సస్పెండ్ చేయాల్సిన పరిస్థితి చూడండి దీనిలో ఎంత విచిత్రంగా ఉందో పల్నాడులో ఎస్పీని మార్చారు అలాగే అనంతపుర్లో ఎస్పీని మార్చారు ఐజీని మార్చారు తిరుపతిలో మార్చారు ఎక్కడైతే మార్చారో పురంధరేశ్వరి గారి ఎలిగేషన్స్ మీద ఎన్నికల కమిషన్ న్యాయం అనుకుని ఎక్కడైతే మార్చిందో అక్కడే అల్లర్లు జరిగాయి అక్కడే సస్పెన్స్ జరిగాయి అక్కడే మళ్ళా కొత్త అధికారులు వేశారు అక్కడే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వేసి విచారణ జరపవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది అంటే ఫ్యాక్సిడెంట్ ఆలోచించమని ఈ సందర్భంగా నేను ప్రజల్ని కోరుతున్నా అదే విషయాన్ని సిట్ వారికి కూడా వివరించడం జరిగింది దీని వెనకాల అప్పుడు ఉన్నటువంటి అధికారులు ఎవరైతే పూర్తి అవగాహన ఉందో ఆ జిల్లాల్లో వన్ సడన్గా మార్చేశారు కొత్తగా ఎస్పీని తీసుకొచ్చారు వాళ్ళకి అవగాహన లేకపోవటం కావచ్చు లేదా కొయ్యూషన్ అయ్యారు కూడా అనుమానం ఉంది ఎందుకు ఇద్దరు సస్పెండ్ చేశారంటే మెటీరియల్ ఉంటే కదా సస్పెండ్ చేసేది ఎలక్షన్ కమిషన్ ఒక ఐపీఎస్ అధికారులని సస్పెండ్ చేయడం అంటే ఇట్ ఇస్ నాట్ ఎ స్మాల్ ఇష్యూ ఎన్నికల సమయంలో ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగినటువంటి సందర్భం ఆంధ్ర రాష్ట్రంలో ఒక దారుణమైనటువంటి పరిస్థితి వాళ్ళు ఏర్పడింది పోలీసు యంత్రాంగం పూర్తిగా విఫలమైంది విఫలమైతే ఫర్ అలా సరి చేసుకోవచ్చు కొయ్యుడయింది తెలుగుదేశం పార్టీతో వారి దగ్గర బ్రైబర్స్ తీసుకున్నారు తీసుకుని ఎన్నికల్లో తెలుగుదేశాన్ని గెలిపించడం కోసం తెలుగుదేశం వారు పండినటువంటి పన్నాగంలో పావులుగా పోలీసులు పనిచేశారు అంటే తన అర్థం ఏంటి కంచే చేను మేసినట్టు కదా ఎన్నికల సమయంలో శాంతి భద్రతలు కాపాడాలి బూతులు ఆక్యుపై చేసుకోకుండా ఉండాలి తగాదాలు జరగోకుండా చేసుకోవాలి బూతులు ఆక్యుపై చేసుకున్నారు తగాదాలు జరిగాయి తలకాయలు పగిలాయి కొన్ని ఆస్తులు ధ్వంసమయ్యాయి కొన్ని గ్రామాల్లోని ప్రజలు ఇప్పటికి కూడా ఆ గ్రామాలకు రానటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏర్పడింది ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి భారత ప్రజాస్వామ్యంలో చాలా అరుదుగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చాలా అరుదుగా జరిగేటటువంటి సంఘటన దీనికి బాధ్యత వహించవలసింది పోలీసు యంత్రాంగం దానికి బాధ్యత వహిస్తున్నారు కూడా ఇవాళ పోలీసు యంత్రాంగాన్ని ఎంక్వైరీ చేయమని మరి ఎన్నికల కమిషన్ ఆదేశించిందంటే ఇట్ నాట్ ఎ స్మాల్ ఇష్యూ కాబట్టి ఆ విషయాలనే మేము ప్రత్యేకంగా చెప్పడం జరిగింది ఇంకొక అంశం ఏంటంటే ఎన్నికల సమయంలో జరిగినటువంటి దౌర్జన్యకాండకు సంబంధించి మేము మా పార్టీ వాళ్ళు కేసులు ఇస్తే ఆ కేసులు తీసుకోవడం కాబట్టి ఇప్పుడు మన కౌంటర్ కేసులు తీసుకుంటున్నా బ్యాలెన్స్ చేయడానికి కేసు కౌంటర్ అంటే రెండు మీరు పెట్టారు కాబట్టి మేము కూడా పెడతాం అనేటువంటి ఒక ఫాల్స్ కేసెస్ చేస్తున్నారు అంతేకాకుండా సెక్షన్స్ సెక్షన్స్ టీ ట్వంటీ ఫోర్ వేయాల్సింది త్రీ నాట్ సెవెన్ వేసేస్తున్నారు మా మీద వేసి గందరగోళం చేస్తున్నారు ఇది వన్ సైడెడ్గా చేయాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది అందువల్లని పోలీస్ ఆఫీసర్లను సస్పెండ్ చేశారు మీరు చూశారు పోలీస్ ఆఫీసర్ల ఎస్సీఐని వేశారు ఆ సీఐని సస్పెండ్ చేశారు ఎవరు వేసింది ఎవరు ఎన్నికల కమిషనే సస్పెండ్ చేసింది ఎవరు ఎన్నికల కమిషనే ఎస్పీని వేసింది ఎవరు ఎన్నికల కమిషనే సస్పెండ్ చేసింది ఎవరు ఎన్నికల కమిషనే సో ఈ విధంగా చాలా దుర్మార్గమైన పద్ధతుల్లో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా తిరుపతి పలనాడు అనంతపూర్ ప్రాంతాల్లో దౌర్జన్యాలకు కారణమై పోలీసులు కొల్లుడయ్యేటటువంటి పరిస్థితి ఏర్పడింది దీని మీద వినీత్ బిర్జాల్ గారికి మేము వివరంగా వివరించడం జరిగింది వివరంగా వివరించడం జరిగింది ఫాల్స్ కేసెస్ నివారించండి త్రీ నాట్ సెవెన్లో అనవసరం చేస్తే వాటిని నివారించండి అవసరమైతే కాల్ డేటాలు ఎవరైతే ఎస్ఐర సిఐకి వీళ్ళ దగ్గర కాల్ డేటాలు మీరు సేకరించండి సేకరిస్తే ఎవరెవరు ఏమేమి మాట్లాడారు ఆ సమయంలో మాట్లాడకూడని వ్యక్తులు ఎవరు మాట్లాడారు ఫర్ ఎగ్జాంపుల్ ఏమన్నా ఎస్పీతో మాట్లాడతారు నా ప్రత్యర్థి ఉంటాడు ఎస్పీతో మాట్లాడతారు వీళ్ళు కాకుండా బయట నుంచి ఎవరైనా మాట్లాడారా ఎవరైనా మేనేజ్ చేశారా ఇవన్నీ కూడా పోలీసు వారు దృష్టి పెడితే పోలీసు వారు ఏమి చేశారనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది కాబట్టి దీని మీద తరవ ఎంక్వైరీ చేసి జస్టిస్ చేయాలి ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి వాళ్ళు ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు పక్కన పెడతారు కానీ ఎన్నికలు సక్రమంగా జరగాలే భారత ప్రజాస్వామ్యంలో ఎన్నికలే సక్రమంగా జరగపోతే ఎలాగా పోలీస్ ఆఫీసర్స్ కూడా వాళ్ళతో కొల్యూడైపోతే ఇంకేముంటుంది ఇది చాలా సీరియస్ ఇష్యూ వాళ్ళ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఈ పోలీస్ కొల్యూజన్ అనేది వెరీస్ వెరీ సీరియస్ ఇష్యూ ఈ సీరియస్ ఇష్యూని ఇక్కడతో ఆపకపోతే వారిని శిక్షించకపోతే ప్రతి ఎన్నికల్లోనూ పోలీసులు ఒక పార్టీ కలిసిపోతారు కలిసిపోయి ఎన్నికలు జరుపుతారు కాబట్టి ఇక్కడ ఒక పటిష్టమైనటువంటి యాక్షన్ ఉండాలి అనేది మేము వివరించాం ఎన్నికల కమిషన్ కూడా దీన్ని సీరియస్గా తీసుకుందని భావిస్తున్నాం ఇప్పుడు సిట్టికి వచ్చినటువంటి వినీత్ బిజ్రాలు కూడా ఈజ్ ఎ వెరీ వెరీ ఎక్స్పీరియన్స్డ్ ఆఫీసర్ వెరీ సిన్సియర్ ఆఫీసర్ అనేది మేము నమ్ముతున్నాం కాబట్టి దీనిలో ఖచ్చితంగా యాక్షన్ తీసుకుని ఎవరైతే తప్పు చేశారో ఆ అధికారులను శిక్షించవలసినటువంటి పరిస్థితి ఉంటుందని ఎక్కడైతే కొన్ని గ్రామాలు ఇవాళ మనం చేస్తున్నాం కొన్ని గ్రామాలు మా కాన్స్టిట్యూషన్లో తెలిసి నాకు తెలిసి కరమా తెలియదు ఇంకా మాచర్లో కొన్ని కొన్ని గ్రామాలు ఉన్నాయి గ్రామాల గ్రామాలు వదిలి వెళ్ళిపోయారు ఎస్సీలు వెళ్ళిపోయారు అగ్రగుదాలు కొడుతుంటాయి తొండపీ అనే గ్రామం ఉంది ముస్లిం మైనార్స్ మొత్తం వెళ్ళిపోయారు వాళ్ళందరినీ మళ్ళీ తీసుకొచ్చి ప్రజా జీవితంలో ఆ గ్రామాల్లో వారి హాస్టల్ దగ్గర తీసుకురావాలి హాస్టల్ తగలేశారు ఇల్లు తగలేశారు బైకులు తగలేశారు స్కూటర్లు తగలేశారు ట్రాక్టర్లు తగలేశారు పారిపోయి వెళ్ళిపోయి అరో పడుతూ ఉన్నారు ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి నాగరిక సమాజంలో జరగబోడినటువంటి విషయాలు జరిగాయి వీటన్నింటిని సెట్రై చేయాల్సినటువంటి బాధ్యత పోలీస్ యంత్రాంగానికి ఉంది ఉంది అని తాడిపత్రిలో మీరు చూశారు సీసీ కెమెరాలను పోలీసులే కొట్టారు తాడిపత్రిలో మరి పెద్దారెడ్డి ఇంట్లోకి వెళ్ళి అంటే పెద్దారెడ్డి వ్యతిరేకంగా ఎక్స్పార్ట్తో కలిపి ఇంటి మీదకి వెళ్ళి ఇంట్లో మరి తపాసులు పెలిచి బాంబులు పెలిచి గందరగోళం చేశారు ఇది నాగరిక సమాజంలో జరిగేటువంటి విషయం కాదు పెద్దదే ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి పగలగొట్టేటువంటి పరిస్థితి పోలీసులు కూడా వాళ్ళతో కుమ్మక్కైపోయే పరిస్థితి ఎక్కడైతే ఎస్పీని మార్చారో అక్కడ పోలీసులు వెళ్ళి వాళ్ళతో కుమ్మక్కైపోయారు అంటే మార్పు వల్ల తెలుగుదేశానికి ఉపయోగం జరుగుతుందని భావించి చేసినట్టుగా మనకు అర్థమవుతూ ఉంది దీనిలో కుట్రదారులు బయటకు రావాలి ఈ కుట్రదారుల మీద యాక్షన్ తీసుకోవాలి అనేది మేము ఇప్పుడు వివరించడం జరిగింది మేము వెయిట్ చేస్తున్నాం న్యాయం జరుగుతుందని ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన పరిస్థితి ఏర్పడింది ప్రజాస్వామ్యానికి విఘాతం కలగకూడదు గెలుపు ఓటములు పక్కన పెడదాం కాసేపు కాబట్టి దీని మీద యాక్షన్ తీసుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసినటువంటి అవసరం ఉందనే విషయాన్ని సిట్కి మేము వివరించడం జరిగింది యాక్షన్ ప్రాపర్గా సిన్సియర్గా సీరియస్గా ఉండాలని మేము భావిస్తున్నాం